కాకినాడలో కొత్తపేట శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఇన్ఛార్జి ఈవో వీరయ్య చౌదరి, దేవాలయ ధర్మాదాయ శాఖ ఆలయ తనిఖీ అధికారి ఫణీంద్ర కుమార్ సమక్షంలో ఆలయ అర్చకుల సమక్షంలో హుండీని లెక్కించగా ఐదు లక్షల నలభై నాలుగు వేల ఇరవై ఏడు వేల రూపాయలు ఆదాయం వచ్చిందన్నారు. వచ్చిన ఆదాయాన్ని ఆలయ అభివృద్ధికి ఖర్చు చేస్తామని ఆలయ ఇన్ఛార్జ్ ఈవో వీరయ్య చౌదరి, ముప్పై ఐదు టీడీపీ ఇన్ఛార్జ్ గోపిశెట్టి బోరయ్య తెలిపారు.
మన కొత్తపేటలో కొత్తపేటలో వెళ్తున్న నూకాలమ్మ అమ్మవారి హుండీ లెక్కింపు జరిగింది. ఈవో గారి సారథ్యంలో, అదే ఇన్స్పెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈవో గారి సారథ్యంలో, అంటే ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం సంవత్సరానికి మూడు సార్లు ఈ హుండీ ఓపెన్ చేస్తారు. నా పేరు మాజీ చైర్మన్. అలాగే గ్రామ పెద్దలు ప్రజలు అందరూ కలిసి ఈరోజు ఈ హుండీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ హుండీలో సుమారు ఐదు లక్షల నలభై వేల చిల్లర వచ్చింది. కావున అంటే ఈ గుడి నిమిత్తం అమ్మవారిని ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక తీర్చే, భక్తులు కోరిక తీర్చే కొంగు బంగారు దేవత మా నూకాలమ్మ తల్లి. కావున అంటే ఇప్పుడు ఈ విషయం మీకు కొన్ని సందర్భాలు చెప్పదు చెప్తున్నాను మీకు. అంటే కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పకూడదు నేను, ఏదో మన ఎలక్షన్ కూడా ఏదో ఉందంటే దాని నిమిత్తం మేము చెప్పలేకపోతున్నాం. ఈ గుడిని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అది మరి ఇప్పుడు చెప్పకూడదు చెప్పకూడదు మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి దీన్ని కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. కంపల్సరిగా రాబోయే రోజుల్లో ఈ గుడిని చాలా అభివృద్ధి చేసి, ఇంకా అభివృద్ధి చేసి భక్తుల కోరిక నిమిత్తం మేము అందరికీ అందుబాటులో ఉంటామని మీ అందరి ముందు చెప్తాం.
ఓం శ్రీ మాత్రే నమః. కాకినాడ పట్టణం కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వడ్డీ ఫణీంద్ర కుమార్, అలాగే భక్తులు, అర్చకులు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. హుండీ తెరిచి లెక్కించగా ఏడు నెలల కాలానికి ఐదు హుండీల తాలూకా ఐదు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల రెండు రూపాయలు వచ్చింది. ఏడు నెలల కాలానికి వచ్చిన మొత్తం ఇది. ఇప్పుడు ఇది కౌంట్ చేసిన మొత్తాన్ని ఈరోజు అమ్మవారి అకౌంట్లో బ్యాంకుకు పంపించి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయానికి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయవలసి ఉన్నాయి. అవి కూడా త్వరలోనే చేపడతాం. ఓం శ్రీ మాత్రే నమః.
సార్, ఐదు లక్షల నలభై నాలుగు వేల.